హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఎంఎంవి తెలుగు ఛానల్ హలో మై డియర్ లవ్లీ ఫ్యామిలీ మెంబర్స్ ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ పేరు సరైన నిర్ణయం పాస్పోర్ట్ రినివల్ చేయించుకోవాలని రీజనల్ పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళిన జయంతి అక్కడ కౌంటర్లో కూర్చొని దరఖాస్తులను పరిశీలిస్తున్న ఒక అమ్మాయి వైపు పరీక్షగా చూసింది హేమంతి కదూ అని అనుకుంది పదిసార్లు తన వంతు వచ్చినప్పుడు ఏదో సందేహం వచ్చి ఆ అమ్మాయి తలెత్తి ఏదో ప్రశ్నించబోతూ వైజయంతి ముఖం చూసి అలా ఉండిపోయింది క్షణంలో తేరుకుంటూ వైజయంతి నుండి దరఖాస్తుతో పాటు కావలసిన డాక్యుమెంట్స్ అందుకుని కొంచెంసేపు వెయిట్ చేయండి మేడం మీకు టోకెన్ నెంబర్ వస్తుంది అంటూ తన పనిలో నిమగ్నమైపోయింది ఆ తర్వాత ఒక గంట తర్వాత వైజయంతి తన పని పూర్తి చేసుకొని బయలుదేరుతుంటే అత్తయ్యా అంటూ వెనక నుండి పిలుపు వినిపిస్తే మెరుపుల వెనక్కి తిరిగి చూసింది అక్కడ హేమంతి ఉంది కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం ఒక పది నిమిషాలు బ్రేక్ తీసుకొని వచ్చాను మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు క్షమించండి అంటూ ఆ కాంపౌండ్లోనే ఉన్న కాఫీ షాప్కి తీసుకువెళ్ళి రెండు కాఫీలకు ఆర్డర్ ఇచ్చింది ఇద్దరు టేబుల్కి ఎదురెదురుగా కూర్చున్నారు చెప్పండి అత్తయ్య ఎలా ఉన్నారు దాదాపు ఆరు సంవత్సరాలు అయిపోయింది కదూ అంటూ దీర్ఘంగా నిట్టూర్చింది హేమంతి ఈ అమ్మాయి ఇలా ఇక్కడ తారసపడుతుందని తాను ఊహించలేదు అప్పట్లో ఓ ప్రైవేటు బ్యాంకులో పనిచేసే హేమంతి ఇప్పుడు పాస్పోర్ట్ ఆఫీస్లో పనిచేస్తుంది అంటే జాబ్ మారిందా అదృచికం అంటే ఇదేనేమో అసలు తను హేమంతిని జీవితంలో మళ్ళీ కలుస్తానని అనుకోలేదు బంధాలు శాశ్వతంగా తెగిపోయిన తర్వాత ఈ కలియుక్ అర్థం ఉందా తను నో అని చెప్పే అవకాశం లేక ఇలా ఇరుక్కుపోవలసి వచ్చింది అయినా తమను కాదని శాశ్వతంగా వెళ్ళిపోయిన ఆమెకు ఉండాలి ఆ గిల్టీనెస్ సిగ్గు లేకుండా తను వెళ్ళిపోతుంటే పిలిచి మరీ మాట్లాడుతుందా అని అనుకుంటూ ఉండగానే అత్తయ్య ఆలోచిస్తున్నారు కాఫీ చల్లారిపోతుంది తాగండి అని అంది హేమంతి ఆమె మాటల్లో ఎంతటి ఆత్మీయత అప్పటికీ ఇప్పటికీ అదే మార్ధవం ఆ గొంతులో ఎందుకో గతం గుర్తొచ్చి కాఫీ కాలకూట విషయంలో అనిపించింది ఆమెకి ఆమె సమక్షంలో ఒక క్షణం కూడా ఉండాలే ఉండలేని అసహనం ఉంటాను హేమంతి థ్యాంక్స్ ఫర్ యువర్ కాఫీ అంటూ అక్కడి నుండి వడివడిగా కదిలి వెళ్ళిపోతున్న వైజయంతి వైపు అలా కొన్ని క్షణాలు చూసినా ఆమె కళ్ళల్లో సన్నటి కన్నీటి పొర రెండు రోజుల తర్వాత అమెరికా నుండి వంశీ ఫోను అమ్మ నీ పాస్పోర్ట్ పని అయిపోయిందా అని అయిపోయిందిరా నిన్న పోలీస్ పోలీస్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది మరో రెండు మూడు రోజుల్లో పాస్పోర్ట్ రెండు రోజుల్లో పోస్ట్లో వచ్చేస్తుంది అని అంది తల్లి ఏమిటి గొంతు అలా డల్గా ఉంది ఆరోగ్యం బాగుందా అని అడిగాడు వంశీ హేమంత్ని చూసినప్పటి నుండి తనకు మనసు బాగుండటం లేదు వంశీకి అసంగతి చెప్పాలి అని అనిపించలేదు తానే ఇంతలా బాధపడుతుంటే వాడికి మానిపోతున్న గాయాన్ని తిరిగి రేపడం ఎందుకు అని అనుకుంటూ బాగానే ఉన్నా అంటూ ఇచ్చింది వైజయంతి సరే జాగ్రత్తమ్మా పాస్పోర్ట్ రాగానే మెసేజ్ చెయ్యి టికెట్ బుక్ చేస్తాను అని అన్నాడు వంశీ ఇదిగో చూడు వంశీ మరీ దగ్గరలో కొనేయకు ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి అన్ని టెస్టులు చేయించుకుంటే చేయించుకోమంటే చేయించుకోవాలి కదా అని అన్నది సరేలే ఒక నెల రోజుల వ్యవధిలో కొంటాను శిఖరకు ఇంకా డెలివరీకి టైం ఉంది కదా బాయమ్మా అంటూ ఫోన్ పెట్టేశాడు వంశీ గతం కళ్ళ ముందు కదలాడుతుంటే నిస్సత్తువుగా సోఫాలో వాలిపోయింది వైజయంతి ఒకగానొక కొడుకు తమకు తమకు తనది భర్తది ప్రేమ వివాహం ఇద్దరు గవర్నమెంట్ పీజీ కాలేజీలో లెక్చరర్లు తన భర్త సుకుమార్ మాస్ లెక్చరర్ అయితే తను ఫిజిక్స్ టీచ్ చేసేది ఆనందంగా సాగిపోతున్న తమ అనురాగ దాంపత్యానికి చిహ్నంగా వంశీ పుట్టాడు అత్తగారు మామగారికి కూడా సుకుమార్ ఒక్కడే మామగారు పోయారు అత్తగారు తమతోటే ఉండేవారు తను కాలేజీకి వెళ్ళిపోతే వంశీ సం సంరక్షణ బాధ్యత అంతా ఆవిడదే వంశీ పెరిగి పెద్దవాడు అవుతున్నాడు చాలా బ్రిలియంట్ స్టూడెంట్ ప్రతి క్లాస్లోనూ టాపర్గా వస్తున్నాడు వాడు ఇంటర్ రెండో సంవత్సరంలో ఉండగా అత్తగారికి హార్ట్అటాక్ వచ్చిపోయారు ఇంటికి పెద్ద పోయారని తను చాలా బా బాధపడింది తనకు అత్తగారికి మధ్య ప్రేమాభిమానాలే తప్ప ఎటువంటి మనస్పర్ధలు లేవు అందుకే ఆవిడ లేని లోటు తనని చాలా కదిలించింది వంశీకి ఐఐటి ఖరగ్పూర్లో సీటు వచ్చింది అంతవరకు తమని ఒక్క క్షణం కూడా విడిచి ఉండని వాడు అంత దూరం చదువుకోవడానికి వెళ్తుంటే చాలా దిగులు పడింది సుకుమార్ తనను మెత్తగా మందలించాడు ఒక లెక్చరర్వి అయ్యి ఉండి ఉండి కూడా అలా దిగులు పడటంలో అర్థం లేదు వైజు అంటూ వాడు మూడో సంవత్సరంలో ఉండగా ఒకరోజు సుకుమార్ తీవ్రమైన తలనొప్పితో వాంతి చేసుకుంటూ కాలేజీలో స్పృహ తప్పి పడిపోయాడు ఆగమేఘాల మీద హాస్పిటల్కి తీసుకువెళ్ళారు కానీ అప్పటికే అతని ప్రాణాలు వాయువుల్లో కలిసిపోయాయి బ్రెయిన్ హెమరేజ్తో చనిపోయినట్లు డాక్టర్లు నిర్ధారించారు వైజయంతి లోకమే చీకటి అయిపోయినట్లు ఏడుస్తూ సొమ్మసిల్లిపోయింది సిల్లిపోయింది ఆ రోజు ఉదయం ఇద్దరు కలిసి టిఫిన్ చేస్తున్నప్పుడు సుకుమార్ తనను జోకులతో నవ్వించాడు ఎప్పుడు ఆరోగ్యంగా నవ్వుతూ కనిపించే తన భర్త ఇంకా తనకు కనపడడన్న వేదనతో అల్లాడిపోయింది వంశీ కూడా ఢీలా పడిపోయాడు వంశీ కోసం తన ధైర్యం తెచ్చుకొని జీవనం సాగించేది ఖరక్పూర్లో చదువు పూర్తి చేసిన తర్వాత పై చదువులకు యుఎస్ వెళ్తావా అంటే లేదు ఇక్కడే ఐఐఎంలో చదువుతా అన్నాడు కలకత్తాలో సీటు వచ్చింది అక్కడ చదువు పూర్తి అవుతూనే హైదరాబాదులో ఓ పెద్ద సంస్థలో మంచి ఉద్యోగం దొరికింది వాడి ఉన్నతిని ఎదుగుదలను చూసి మురిసిపోవడానికి తన భర్త లేడు కదా అని దుఃఖించేది వైజయంతి కాలాన్ని నియంత్రించే శక్తి ఎవరికీ లేదు ఆఫీస్ పని అని అనేక దేశాలు వెళ్ళి వస్తున్నాడు వంశీ ودیاګم چې اپړه 5 سال لا ای ایږي پویندي వాడికి పెళ్లి చేయాలన్న ఆలోచన రాగానే తనే అడిగింది నీ ఇష్టమమ్మా అనేసాడు ఎందుకో తన పెళ్లి పైన ఎక్కువగా స్పందించలేదు మూడీగా ఉంటున్నాడు వర్క్ టెన్షన్ అనుకునేది ఎవరిదో బంధువుల పెళ్లిలో హేమంతిని చూసింది చక్కని కనుముక్కుతూరు సహజమైన నవ్వుతూ అందంగా కనిపించింది తల్లి తండ్రి ఆమె చిన్నతనంలోనే చనిపోతే బాబాయ్ పిన్ని హేమంతి బాధ్యతను తీసుకొని పెంచి పెద్ద చేశారు ఎంకం పాస్ అయ్యి ఓ ప్రైవేట్ బ్యాంక్లో పనిచేస్తుంది హేమంతికి తండ్రి ద్వారా సంక్రమించిన ఆస్తిని బాబాయ్ జాగ్రత్తగా పరిరక్షిస్తున్నాడు హేమంతి నచ్చిందా అని వంశీని అడిగితే మౌనంగా తల ఊపాడు తప్పితే మరేమీ మాట్లాడలేదు హేమంతి కొత్త కోడలిగా ఆ ఇంట అడుగుపెట్టింది నిజంగా హేమంత ఋతువు వచ్చిందేమో అన్నట్లు ఆ ఇంట్లో ఒక్కటే సందడి అంతవరకు నిశ్శబ్దం రాంచమెతున్న ఆ ఇంట్లో హేమంతి రాక కొత్త వెలుగులు విరిచిమ్మింది అత్తయ్యా మీరు కూర్చోండి నేను చేస్తా అంటూ తనని ఒక్క పని కూడా చేయనిచ్చేది కాదు ఆ అమ్మాయికి అన్ని పనులు వచ్చు ఎంతో ఆత్మీయంగా ప్రేమగా తనను చూసుకునేది రాకతో ఆ ఇంటి స్వరూపమే మారిపోయింది వారి పెళ్ళి అయ్యి సంవత్సరం పూర్తి అయింది అమెరికాలో స్థిరపడిన చెల్లెలు విశాల తనని అమెరికా రమ్మనమని వీసా అవి ఏర్పాటు చేసింది రెండు మూడు నెలలు ఉండి వస్తానని వంశీకి హేమంతికి చెప్పి బయలుదేరింది చెల్లెలు బలవంతం మీద ఆరు నెలలు ఉండి తిరిగి వచ్చేసింది వచ్చేసరికి హేమంతి ఇంట్లో లేదు వంశీ ఇంట్లోనే ఉన్నాడు కానీ ఇల్లంతా ఏమిటో బోసిపోయినట్లుగా ఉంది తను అడపాదడపా అక్కడ నుండి హేమంతితో మాట్లాడుతూనే ఉంది తను వస్తానని తెలిసి కూడా ఇంట్లో లేదంటే వాళ్ళ బాబాయ్ ఇంటికి వెళ్ళిందేమో అన్న అనుమానంతో వంశీని హేమంతి ఎక్కడా అని అడిగితే ఇక్కడ నుండి వెళ్ళిపోయిందమ్మా మేమిద్దరం డ్రైవర్స్కి అప్లై చేశాం అని చెప్పేసరికి నిశ్చేష్ఠరాలైపోయింది ఏమిటి వంశీ డ్రై డ్రై డ్రైవర్స్ ఏంటి మీకు కానీ మతిపోయిందా అంటూ గట్టిగా అరిచింది నేను చెబుతున్నది నిజమేనమ్మా తనకి నాతో కలిసి ఉండటం ఇష్టం లేదట తన మనసులో నేను లేనట పెళ్లికి ముందే తను వేరే ఎవరినో ప్రేమించానని చెప్పింది డైవర్స్ తీసుకుందామని తనే అంది ఒక వారం క్రితమే ఇక్కడ నుండి వెళ్ళిపోయింది అని చెప్పాడు వంశీ వంశీ చెప్తున్నది వింటుంటే తన మనసు మొద్దుబారిపోయింది అంటే ఏమంది చూపించిన ప్రేమ ఆత్మీయత అంతా నాటకమా తనకే ఇంత బాధగా ఉంటే వంశీ ఎంత తల్లడిల్లిపోతున్నాడో హేమంతిని కావాలని కోడెలుగా తెచ్చుకుంది కానీ తను ఇష్టం లేని పెళ్లి చేసుకొని నటించటం ఎందుకు ఆమెకు ఆమె బాబాయిని కలిసి హేమంతి చేసిన పనికి నిలదీద్దామనుకున్న తన ప్రయత్నాన్ని వంశీ ఆపేశాడు అమ్మ తనకి ఇష్టం లేనప్పుడు నన్ను కాదనుకున్నప్పుడు ఈ నిలదీయడాలు అవి అవసరమా ప్రయోజనం లేనప్పుడు ఈ గొడవలన్నీ ఎందుకమ్మా అంటూ తనను ఆపేశాడు భర్త దూరమైనప్పుడు ఆ శూన్యతను భరించిన తను ఇప్పుడు హేమంతి వెళ్ళిపోవడంతో ఏర్పడిన శూన్యతను మాత్రం భరించలేకపోతుంది హేమంతి బెంగళూరు వెళ్ళిపోయిందని తెలిసింది కొన్ని నెలలకు ఇద్దరికి విడాకులు మంజూరయ్యాయి తను యాంత్రికంగా కాలేజీకి వెళ్ళి వస్తుందే కానీ ఏమీ ఉత్సాహంగా ఉండటం లేదు అప్పటికి హేమంతి వెళ్ళిపోయి సంవత్సరం దాటిపోయింది వంశీ ఎలా తట్టుకున్నాడో కానీ మామూలుగానే వర్క్ టూర్లు అంటూ పిచ్చి అయిపోయాడు వంశీని అలా వదిలేయటం భావ్యం కాదని ఒకరోజు వంశీ దగ్గర రెండో పెళ్లి ప్రస్తావన తెచ్చింది అది వింటూనే నేనే చెబుదామనుకుంటున్నానమ్మా నేను నా కొలీగ్ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను తనకి కూడా నేనంటే ఇష్టమే అని చెప్పేసరికి తను కాదనలేదు ఆమె మరాఠీ అమ్మాయి అని బాంబేలో పుట్టి పెరిగిందని చెప్పాడు పోనీలే వాడు ఇష్టపడ్డాడు అనుకుంటూ సింపుల్గా వాళ్ళిద్దరికీ వివాహం జరిపించింది హేమంత్కి శిఖరకు కొంచెం తేడా సంవత్సరం తేడా శిఖరలో అణువణువు అహంకారం మాటల్లో గర్వంతోసలాడేది ఆమెలో హేమంత్ని చూసుకుందామని ప్రయత్నించి భంగపడింది తనతో అస్సలు మాట్లాడేది కాదు శిఖర ఎప్పుడైనా మరీ అవసరం అంటే ఒకటి అర అంతే ఏదో ఒక గెస్ట్ హౌస్లో ఉంటున్నట్లుగా ప్రవర్తించేది తప్పితే ఇది నా ఇల్లు ఈ ఇంట్లోని వ్యక్తులు నా వాళ్ళు అనే భావం ఉండేది కాదు ఆమెలో పోనీలే ఆమె తనతో ఎలా ప్రవర్తించినా పర్వాలేదు వంశీతో బాగుంటే చాలు అని కోరుకుంది వైజయంతి శిఖరలు అమెరికాకి వెళ్ళిపోవాలన్న ఆరాటాన్ని గ్రహించింది తను శిఖర ఎంత గట్టిగా ప్రయత్నించిందో తనకు తెలియదు కానీ వాళ్ళు పనిచేస్తున్న కంపెనీ ఇద్దరిని అమెరికాకు స్పాన్సర్ చేసింది కొద్ది కాలం ఉండి వస్తామమ్మా అంటూ వంశీ తనకు నచ్చ చెప్పాడు కొద్ది కాలం అన్న వాళ్ళు అలా అక్కడే ఉండిపోయారు వాళ్ళు వెళ్ళి దాదాపు ఐదు సంవత్సరాలు పూర్తి అయ్యాయి శిఖర కన్సీవ్ అయిందని ఎనిమిది నెలలు పూర్తి అయ్యాయని డెలివరీ టైంకి రమ్మనమని వంశీ అడుగుతున్నాడు తను కూడా రిటైర్ అయ్యి మూడు నెలలు అయింది పెళ్ళైన ఐదు సంవత్సరాలకు వంశీ తండ్రి కాపోతున్నందుకు ఒకవైపు సంతోషంగా ఉన్నా ఎప్పుడు ఫోన్ చేసినా ముక్తసరిగా మాట్లాడే శిఖర ప్రవర్తనకు తను బాధపడుతూనే ఉంది కానీ సరిపెట్టుకుంది అమెరికా వెళ్ళే రోజు దగ్గర పడటంతో షాపింగ్ చేద్దామని బయలుదేరింది వైజయంతి రోజు ఆదివారం దీపావళి పండుగ మరో నాలుగు రోజుల్లో దీపావళి పండుగ మరో నాలుగు రోజుల్లో ఉండటంతో షాపులన్నీ కిటకిటలాడుతున్నాయి తనకు సికిరకు చీరలు కొందామని షాపింగ్ మాల్కి వెళ్ళింది షాపింగ్ పూర్తి చేసుకుని బయటికి వస్తున్న తరుణంలో ఎదురుగా హేమంతి అదే చెక్కు చెదరని చిరునవ్వు అత్తయ్య ఎలా ఉన్నారు అని ఆత్మీయంగా ప్రశ్నిస్తున్న హేమంతికి జవాబివ్వాలని అనిపించలేదు ఏ జ్ఞాపకాల నుండి బయటపడాలని ప్రయత్నిస్తుందో తిరిగి తిరిగి అవే జ్ఞాపకాలు తన ఎదురుగా దోబూచులాడుతుంటే మాటలు రాని దానిలా రాయిలా నిలబడిపోయింది నా మీద కోపంగా ఉన్నారు కాదు అంటూ ప్రశ్నించిన హేమంతితో కోపం కాక ప్రేమ ఎలా ఉంటుంది హిమ ఎంతో ఇష్టంగా కోరి మరీ నిన్ను కోడలుగా తెచ్చుకున్నాను ఎంతో మురుపెంగా చూసుకున్నాను నిన్ను కానీ నువ్వు చేసిందేమిటి నువ్వు వంశీని ఇష్టపడి పెళ్లి చేసుకోలేదని నీ మనసులో మరెవరో ఉన్నారని వాడితో సంసారం చేయలేనని చెప్పి పెళ్ళైన సంవత్సరం తర్వాత వాడిని విడిచి వెళ్ళిపోయావు నీకు ఇష్టం లేని పెళ్ళి వద్దని ముందే ఎందుకు తిరస్కరించలేకపోయావు ఎందుకు మమ్మల్ని మభ్యపెట్టావు నేను వంశీ ఎంత బాధపడ్డామో నీకు అర్థం కాదు అయినా ఎందుకులే పెళ్లి పెటాకులైపోయి ఆరు సంవత్సరాలు గడిచిపోయాక తలుచుకొని బాధపడితే ప్రయోజనం ఏముంటుంది కనుక అంటూ నిరసన వ్యక్తం చేస్తూ మాట్లాడుతున్న వైజయంతిని ఒక్క క్షణం నేను చెప్పేది వింటారా అంటూ ఆపేసింది అత్తయ్య మీకు ఇలా గతం గురించి చెప్పాల్సిన పరిస్థితి ఎదురవుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు మీ ముఖంలో నా పట్ల కనిపిస్తున్న అసహ్యాన్ని కోపాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను మీలో నా తల్లిని చూసుకున్నాను తల్లి ప్రేమంటే ఏమిటో రుచి చూడని నాకు హిమా తినుతల్లి అంటూ భోజనం తినిపించేవారు నా భార్య జుట్టుని చూస్తూ మురిసిపోతూ నాకు జడ అల్లేవారు ఒకసారి నాకు జ్వరం వచ్చి మూలుగుతుంటే రాత్రి అంతా నా పక్కనే కూర్చొని సపర్యాలు చేశారు అటువంటి ప్రేమ శాశ్వతం అనుకున్నానే కానీ మూడు నెలలు ముచ్చట అవుతుందని నేను అనుకోలేదు నేను మీ ఇంటి నుండి వెళ్ళిపోవటం మీకు తీరని ఆవేదన కలిగించిందేమో కానీ వంశీకి కాదు అతను నాతో వివాహానికి ముందు నుంచి తన కొలిక్ ఒక అమ్మాయితో రిలేషన్లోనే ఉన్నాడట మనసార ప్రేమించిన అమ్మాయిని మరచిపోలేక నన్ను తన భార్యగా మనస వాచ స్వీకరించలేని అతనితో నేను ఎలా కాపురం చేయాలి అప్పటికీ అతనిలో మార్పు వస్తుందని ఏడాది పాట ఎదురు చూశాను కానీ మీరు అమెరికా వెళ్ళగానే అతను నాతో బిజినెస్ డీల్ మొదలుపెట్టాడు నష్టపరిహారంగా డబ్బు ఇస్తానన్నాడు నేను తిరస్కరించాను విషయం తెలిస్తే మీరు విలువెల్లాడిపోతారు మీ అబ్బాయిని అసహ్యించుకుంటారు నాకు తను ద్రోహం చేశాడని కుమ్మురిపోతారు మీరు బతిమాలు భామాలు వంశీకి నచ్చ చెప్పి సంసారం చేయించాలని ప్రయత్నించినా నేనంటే ఇష్టం లేని అతనితో జీవితాంతం ఎలా కలిసి ఉండగలను మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు మొక్కుబడిగా సాగే సంసారాలలో ఆనందం ఉంటుందా చెప్పండి అత్తయ్య అందుకే ఆ నెప మీద నా మీదే వేసుకొని నేను అతని జీవితంలో నుండి తొలగిపోయాను మీ అబ్బాయికి అన్నీ తెలుసు అత్తయ్య మీకు చెప్పలేదా అంటూ అడిగింది వైజయంతికి తల తిరిగిపోతుంది వంశీ తనతో చెప్పింది వేరు హేమంతి తనతో ఉండటం ఇష్టం లేక వెళ్ళిపోయిందన్నాడు విడాకుల తర్వాత సంవత్సరానికి తన కొలిగంటూ సిక్కును తీసుకొచ్చి పరిచయం చేసి ఆమెను పెళ్లి చేసుకుంటానన్నాడు హేమంతి తనకు అన్యాయం చేసిందని తను మోసపోయానని పదే పదే అంటుండేవాడు ఎంత అబద్ధమాడాడు ఒక అమాయకురాలికి తీరని ద్రోహం చేసి ఆమె జీవితాన్ని అన్యాయం చేసిన తన కడుపున పుట్టాడు చదువు నేర్పిన సంస్కారం ఇదేనా ఆ అమ్మాయినే చేసుకోవాలని తానేమి వాడిని ఒత్తిడి చేయలేదు కదా ఆ రోజే నేను నా కొలుగుని ప్రేమించాను హేమంతిని చేసుకోను అని చెప్పి ఉంటే ఇంత దారుణం జరిగేది కాదుగా అటువంటి విధవుపై కేసు పెట్టాలి హేమంతి కానీ ఎంత మంచి పిల్ల ఎంతటి చక్కని వ్యక్తిత్వం నేను బాధపడతానని వాడు చేసిన తప్పుల్ని తన మీదే వేసుకొని ఇంకా తన మీద ప్రేమ చూపిస్తున్న హేమంతికి ఏమిచ్చి తను రుణం తీర్చుకుంటుంది హిమాలయం వంటి ఆమె వ్యక్తిత్వం ముందు తను దోషిగా నిలబడింది హేమంతితో తనకున్న అనుబంధం సంవత్సరమే అయినా ఎన్నో మధురమైన జ్ఞాపకాలను మనసులో దాచుకుంది ఎంతటి ప్రేమ అభిమానం చూపించేది హేమతి హేమంతి ఇప్పుడు కూడా తనతో ఏ సంబంధం లేకపోయినా అత్తయ్య అంటూ ఎంత ఆత్మీయ పలకరింపు శిఖర తెలుగు బాగా మాట్లాడుతుంది కానీ తనని ఆంటీ అనే పిలుస్తుంది అది కూడా ఎంతో అవసరం పడితేనే నీ భర్త పిల్లలు ఏం చేస్తున్నారు హేమంతి అన్న ప్రశ్నకు నేను పెళ్లి చేసుకోలేదు అత్తయ్య పెళ్లి మీద నమ్మకం పోయింది అనేసి అక్కడి నుండి వేట్కోలు తీసుకుంది వైజయంతి ఏదో దృఢ నిశ్చయానికి వచ్చింది ఆ ఆలోచన రావడంతో మనసు తేలికైంది అమ్మా రేపే నీ ప్రయాణం అన్నీ సర్దేసుకున్నావా అని అడిగాడు వంశీ పాస్పోర్ట్ వీసా జాగ్రత్తగా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకో ఎప్పటికప్పుడు మెసేజ్ చేస్తూ ఉండు అని అంటున్నాడు అందుకు వంశీ నేను యుఎస్ రావడం లేదు ఇప్పుడే కాదు మరెన్నడూ రాను నాకు నీకు ఇంక ఏ సంబంధం లేదు అని అంది ఆమె అదేమిటమ్మా జోకా అని అన్నాడు వంశీ కాదు నిజం హేమంతి గుర్తుందా ఒకప్పటి నీ భార్య ఇన్నేళ్ల తర్వాత కనబడింది అస్సలు విషయం తెలిసింది నువ్వు ఇంతటి నీచుడు అని నాకు ఇప్పటిదాకా తెలియదు ఉంటాను బాయ్ అంటూ ఫోన్ పెట్టేసింది తన పాస్పోర్ట్ వీసా అన్నిటినీ చింపి అవతల పారేసింది హేమంతి జీవితానికి ఒక అందమైన బాట ఏర్పరిచి ఆమెకు తగిన న్యాయం చేకూర్చే వరకు తనతోనే కలిసి ఉండాలని నిర్ణయించుకుంది కోడలుగా దూరమైన ఆ బంగారు తల్లిని కూతురిగా ఇంటికి తీసుకొచ్చుకోవాలని హేమంతి పనిచేసే పాస్పోర్ట్ ఆఫీస్కు ఆ క్షణమే బయలుదేరింది వైజయంతి నచ్చిందా చిన్న లైక్